సో మొత్తానికి teamindia అయితే సిరీస్ని క్లీన్ స్వీప్ చేసింది వెస్టిండీస్తో జరిగిన రెండు మ్యాచ్ల టెస్ట్ సిరీస్ని. సో వెస్టిండీస్తో సిరీస్ని క్లీన్ స్వీప్ చేసింది సరే teamindia, కానీ WTCలో ఎన్ని పాయింట్స్ వచ్చాయి? మరి WTCలో ప్రజెంట్ ఎన్నో ర్యాంక్లో ఉంది? ఇంకా ఏ ఏ టీమ్స్తో ఎన్నెన్ని టెస్ట్ మ్యాచ్లు ఆడితే వరల్డ్ టెస్ట్ ఛాంపియన్షిప్ ఫైనల్కి చేరే ఛాన్స్ ఉంటుంది? Too early to speak on that, అంటే ఇప్పుడే మాట్లాడడం దాని గురించి కష్టమే, ఎందుకంటే ఇంకా చాలా దూరం ట్రావెల్ చేయాలి teamindia. కానీ ఉన్న మ్యాచ్లు ఆల్రెడీ ఐదు మ్యాచ్లు ఇంగ్లాండ్తో అయిపోయాయి, అందులో టూ టూతో సిరీస్ని సమం చేసింది. SHUBHMANGILL ఫస్ట్ టైం ఒక టెస్ట్ సిరీస్ గెలిచాడు, తన రెండో టెస్ట్ సిరీస్లోనే అది. ఫస్ట్ టెస్ట్ సిరీస్ ఇంగ్లాండ్తో ఆడాడు తెలుసు అది. సో ఆ సిరీస్ అయితే డ్రా అయింది. సో ఇది వెస్టిండీస్తో సిరీస్ హోమ్లో ఆడాము, రెండు మ్యాచ్ల సిరీస్ క్లీన్ స్వీప్ చేశారు. ఫస్ట్ మ్యాచ్ అహ్మదాబాద్లో గెలిచారు, ఆ తర్వాత ఇది న్యూఢిల్లీలో జరిగింది, ఈ మ్యాచ్ లోనూ గెలిచారు. నూట ఇరవై ఒక్క రన్స్ టార్గెట్ ని మూడు వికెట్లు కోల్పోయి ఛేదించింది. K L Rahul anchor role play చేశాడు, తను హాఫ్ సెంచరీతో నాట్అవుట్ గా నిలిచాడు. ఐదో రోజు ఆటలో, అంటే ఈ టెస్ట్ మ్యాచ్ ఐదు రోజులు వచ్చింది. ఐదు రోజులకి రావడానికి ముఖ్య కారణం ఏంటంటే వెస్టిండీస్ బ్యాటర్లు కూడా బాగా ఆడారు, ఇద్దరు సెంచరీలు చేశారు. ఈ మ్యాచ్లో వాళ్ళకు చెప్పుకోదగ్గది ఏమైనా ఉంది ఈ సిరీస్లో అంటే ఇద్దరు సెంచరీలు చేశారు ఫాలో ఆన్ తర్వాత ఆడినటువంటి ఇన్నింగ్స్లో. సో ఈ గెలుపు teamindiaకి వరల్డ్ టెస్ట్ ఛాంపియన్షిప్లో ఎంతవరకు ఉపయోగపడుతుంది, ఏంటి అసలు ఎన్ని పాయింట్లు వచ్చాయి, ఇప్పుడు teamindiaకి ఎన్ని పాయింట్లతో ఉంది అన్నది ఒకసారి చూద్దాం. సో ఈ మ్యాచ్లో ముఖ్యంగా ఎస్పెషల్లీ ఫస్ట్ ఇన్నింగ్స్లో యశస్వి జైస్వాల్ భారీ సెంచరీ గురించి మాట్లాడుకోవాలి. తను one seventy five runs score చేశాడు. ఆ తర్వాత కెప్టెన్ SHUBHMANGILL కూడా ఫామ్లోకి వచ్చి సెంచరీ చేశాడు. ఫైవ్ ఎయిటీన్ రన్స్ స్కోర్ చేసింది teamindia, innings declare చేసింది. ఆ తర్వాత ఫస్ట్ ఇన్నింగ్స్ లో West Indies two forty plus runs కి ఆల్అౌట్ అయ్యింది. ఫాలో ఆన్ ఆడించారు వెస్టిండీస్ ని. ఫాలో ఆన్ ఆడుతూ వెస్టిండీస్ అద్భుతమైన ఫైట్ బ్యాక్ చూపించింది ఈ ఇన్నింగ్స్ లో. ఎస్పెషల్లీ ఇద్దరు సెంచరీలు చేశారు. షాయ్ హోప్ సెంచరీ చేశాడు, ఓపెనర్ క్యాంబెల్ కూడా సెంచరీ చేశాడు. So three three hundred plus runs వాళ్ళు స్కోర్ చేశారు, ఆల్మోస్ట్ త్రీ నైన్టీ క్రాస్ అయ్యారు వాళ్ళు. సో దీంతో teamindiaకి one twenty one runs target వచ్చింది. One twenty one runs target ని చేజ్ చేసే క్రమంలో teamindia అయితే ఓపెనర్ యశస్వి జైస్వాల్ వికెట్ ను తొందరగానే కోల్పోయింది. ఆ తర్వాత కేఎల్ రాహుల్ నిలబడ్డాడు, తనే హాఫ్ సెంచరీ చేసి టీం గెలుపుకి ఒక బాట వేశాడని చెప్పొచ్చు. ఆ తర్వాత SHUBHMANGILL త్వరగానే అవుట్ అయ్యాడు. Sai Sudharsan thirty plus runs score చేసి అవుట్ అయ్యాడు. సో ఈ మ్యాచ్ లో ప్లేయర్ ఆఫ్ the match గా కుల్దీప్ యాదవ్ ని ఎంపిక చేశారు. అంతేకాకుండా player of the series award వచ్చేసి రవీంద్ర జడేజాకి దక్కింది. సో ఫస్ట్ టెస్ట్ లో సెంచరీ చేశాడు, ఆ తర్వాత వికెట్లు కూడా మంచిగా వికెట్లు పిక్ చేశాడు తను, కాబట్టి తను ప్లేయర్ ఆఫ్ the సిరీస్గా ఎంపికయ్యాడు. మరి ఈ సిరీస్ తర్వాత teamindia మరి ఎవరితో ఆడబోతుంది అంటే సౌత్ ఆఫ్రికాతో ఆడబోతుంది. సౌత్ ఆఫ్రికాతో రెండు మ్యాచ్ల టెస్ట్ సిరీస్ ఆడుతుంది ఇండియాలోనే, అది కూడా అది నవంబర్లో జరుగుతుంది. ఆ తర్వాత ఇండియా న్యూజిలాండ్తో రెండు టెస్టుల సిరీస్లు ఆడాలి. అంటే ఈ సైకిల్లో వరల్డ్ టెస్ట్ ఛాంపియన్షిప్ సైకిల్లో న్యూజిలాండ్తో రెండు టెస్ట్ మ్యాచ్ల సిరీస్ ఆడాలి, శ్రీలంకతో రెండు టెస్ట్ మ్యాచ్ల సిరీస్ ఆడాలి, ఇక చివరగా ఆస్ట్రేలియాతో ఫైవ్ మ్యాచ్ టెస్ట్ సిరీస్ ఆడాల్సి ఉంటుంది. అది చాలా చాలా క్రూషియల్ అవుతుంది teamindiaకి, ఎందుకంటే అది ఆస్ట్రేలియాతో ఆడుతున్నారు కాబట్టి ఆ ఫైవ్ మ్యాచ్ టెస్ట్ సిరీస్ అనేది చాలా ఇంపార్టెంట్. ఈ వరల్డ్ టెస్ట్ ఛాంపియన్షిప్ లో ఇప్పటి వరకు teamindia ఏడు మ్యాచ్లు ఆడింది. ఇంగ్లాండ్తో ఐదు మ్యాచ్లు ఆడితే అందులో రెండు గెలిచింది, రెండు ఓడిపోయింది, ఒకటి డ్రా అయింది. ఇప్పుడు వెస్టిండీస్తో రెండు మ్యాచ్లు. మనకి తెలుసు వరల్డ్ టెస్ట్ ఛాంపియన్షిప్లో ఒక విజయానికి పన్నెండు పాయింట్లు ఉంటాయి. మ్యాచ్ టై అయితే ఆరు పాయింట్లు, డ్రా అయితే నాలుగు పాయింట్లు. సో ఈ లెక్కన ఇండియా ఇంగ్లాండ్ సిరీస్లో రెండు మ్యాచ్లు గెలిచింది, ఇరవై నాలుగు పాయింట్లు వచ్చాయి. ఆ తర్వాత ఇప్పుడు రెండు మ్యాచ్లు గెలిచింది, మొత్తం నలభై ఎనిమిది పాయింట్స్ ఉండాలి teamindiaకి. దాంతోపాటు ఒక డ్రా అయింది ఇంగ్లాండ్ సిరీస్లో, ఒక మ్యాచ్ డ్రా అయింది కాబట్టి యాభై రెండు పాయింట్స్తో మూడో స్థానంలో ఉంది. వరల్డ్ టెస్ట్ ఛాంపియన్షిప్ టేబుల్లో మూడో స్థానంలో ఉంది ఇండియా. ఫస్ట్ ప్లేస్లో ఆస్ట్రేలియా ఉంది, సెకండ్ ప్లేస్లో శ్రీలంక ఉంది. మనకి తెలుసు కదా, పాయింట్లు మాత్రమే కీ రోల్ కాదు, విన్ పర్సంటేజ్ అనేది చాలా చాలా క్రూషియల్ రోల్ ప్లే చేస్తుంది. ఇప్పుడు ప్రజెంట్ teamindiaకి సిక్స్టీ వన్ పర్సెంటేజ్ ఉంది, sixty one point something win percentage ఉంది. సో విన్ పర్సంటేజ్ ఎవరిది ఎక్కువగా ఉంటే టాప్ టూలో ఉన్న టీమ్స్ ఫైనల్కి అర్హత సాధిస్తాయి. ఆ తర్వాత అవి ఫైనల్ మ్యాచ్ ఆడి వరల్డ్ టెస్ట్ ఛాంపియన్షిప్ గదని దక్కించుకుంటాయి. మేస్ అంటాం కదా, ఆ మేస్ని దక్కించుకుంటాయి, వరల్డ్ టెస్ట్ ఛాంపియన్షిప్ మేస్ని. సో మరి దానికైతే ఇంకొంచెం రెండేళ్ల ప్రయాణం ఉంది. సో మరి ఆ రెండేళ్ల ప్రయాణాన్ని అయితే SHUBHMANGILL ఒక మంచి స్టార్ట్తోనే ఆరంభించాడని చెప్పాలి. SHUBHMANGILLకి కెప్టెన్గా ఇది తొలి సిరీస్ గెలుపు, కెప్టెన్గా తొలి సిరీస్ గెలుపు. అంతేకాదు వెస్టిండీస్ పై teamindiaకి ఇది పదో సిరీస్ గెలుపు. టెస్ట్ సిరీస్ని వెస్టిండీస్ పై గెలవడం ఇది పదోసారి. ఓవరాల్గా నూట ఇరవై రెండో గెలుపు teamindiaకి టెస్ట్ సిరీస్ల గెలుపులో, టెస్ట్ మ్యాచ్ల గెలుపు. సో ఈ రకంగా అయితే మరి teamindia ఒక మంచి పర్ఫార్మెన్స్ అయితే చూపించింది. సో బ్యాటర్ల విషయానికి వస్తే కేఎల్ రాహుల్ ఒక సెంచరీ చేశాడు, తర్వాత SHUBHMANGILL సెంచరీ చేశాడు, ధ్రువ్ జురేల్ సెంచరీ చేశాడు, రవీంద్ర జడేజా సెంచరీ చేశాడు, యశస్వి జైస్వాల్ సెంచరీ చేశాడు. సో మొత్తానికైతే బ్యాటర్లు అందరూ కూడా ఫామ్ చూపించారు. తర్వాత బౌలింగ్లో చూస్తే రవీంద్ర జడేజా బాగా బౌలింగ్ వేశాడు, కుల్దీప్ యాదవ్ ఆకట్టుకున్నాడు, ఆ తర్వాత జస్ప్రీత్ బుమ్రా, మొహమ్మద్ సిరాజ్ కూడా పర్ఫామ్ చేశారు. సో వీళ్ళు ఇదే పర్ఫార్మెన్స్ కూడా నెక్స్ట్ సౌత్ ఆఫ్రికా రాబోయే సిరీస్ ఉంది, సౌత్ ఆఫ్రికాతో కూడా నవంబర్లో ఆ సిరీస్లో కంటిన్యూ చేసే కంటిన్యూ చేయాలని అయితే అభిమానులు కోరుకుంటూ ఉంటారు. సో ఎస్పెషల్లీ ఈ టెస్ట్ సిరీస్లో మిమ్మల్ని బాగా ఇంప్రెస్ చేసినటువంటి పర్ఫార్మెన్స్ ఎవరిదో కామెంట్ చేయండి.